మహనీయుల వల్ల ఈరోజు మనము ఇంతవరకైనా మనము తెలుగు భాషని కాపాడగలిగాము. రాబోయే రోజుల్లో మన వంతు కృషి చేయాలి. That should start from the home. Then మనం మన ఇంటూ మనం చూ- చుట్టుప- చూసుకుంటే, then naturally the society at large will evolve into a better society. So ఈ రోజు అందరూ ఇక్కడ రావడం జస్ట్ పేరునే జెండాలు వేసి మనం మాట్లాడుకొని వెళ్ళడమే కాకుండా, let us put it into practice, starting from calling father and mother mummy, daddy కాకుండా అమ్మ, నాన్న. అది మొదలు పెడితేనే, that is a small thing which we can inculcate in our children, which will take this language journey forward. So with that, I wish you all మరొకసారి అందరికీ తెలుగు భాష దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన డిఆర్ఓ గారికి, మిగతా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి. Thank you.
Bharati గారు, తమిళ సుబ్రహ్మణ్య భారతి గారు తెలుగు గురించి ఆయన చాలా గొప్పగా చెప్పిన మాట ఒకటి గుర్తొచ్చింది సార్. తమరు మాట్లాడిన తర్వాత సుబ్రహ్మణ్య భారతి గారు తమిళ కవి అయి ఉండి, వెన్నెల గోదతుందో మనిషికి తెలుగు మాట్లాడుతుంటే నాకు అంత వినసొంపుగా ఉంటుందని చెప్పి ఆయన స్వయంగా ఉదాహరించిన కొటేషన్ సార్. సో ఈ సుబ్రహ్మణ్య భారతి గారు లాంటి మహానుభావులే తమిళంలో చాలా గొప్ప కవి, ఆయనకి చాలా the best అంటాం. అలాంటి వారు మన తెలుగు గురించి చెప్పారంటేనే మన భాషకున్న సౌందర్యాన్ని మనం మర్చిపోతున్నాం. దయచేసి అందరూ కూడా సార్ చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటి దగ్గర కొంత మనం అది ప్రమోట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం. Many many thanks sir.